టీవీ న్యూస్ ఛానల్ స్వాగతం కిర్లంపూడి మీడియా సమావేశంలో ముద్రగడ పద్మనాభం కామెంట్స్ ప్రత్యేక హోదా స్టీల్ ప్లాంట్ కోసం పవన్ కళ్యాణ్ కృషి చేయాలి నా పేరు పద్మనాభ రెడ్డిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీ అడుగు జాడల్లో నడుస్తున్నాయి కాపులకు న్యాయం చేయండి జన సైనికులతో నా మీద బూతులతో దాడులు చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు పవన్ కళ్యాణ్ జన సైనికులకు ఇది మంచి పద్ధతి కాదు అని ఆదేశాలు జారీ చేయాలి నా కుటుంబాన్ని మీ జన సైనికుల చేత దాడులు చేయించి మమ్మల్ని చంపేయండి ప్రతిపక్షాలపై దాడులు చేయడం మంచి పద్ధతి కాదు రాజకీయాలు ఎటువంటి దాడులు చేయడం నా రాజకీయ జీవితంలో ఎన్నడూ చూడలేదు ప్రతిపక్షాలపై దాడులు జరగకుండా పవన్ కళ్యాణ్ టీడీపీ పార్టీకి సూచనలు చేయాలి మన కోరుకున్నారు కాబట్టి వారికి ఆశలు నిరాశ కాకుండా చేయమని నేను మరొకసారి కోరుకుంటా ఉన్నాను ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చాలా చోట్ల వైసీపీకి ఓట్లు వేసిన వారి మీద ఇళ్ళ మీద మనుషుల మీద దాడి చేయిస్తూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం ఎన్నో ఎలక్షన్ చూసామండి ఓడిపోయిన వాళ్ళ మీద ఎప్పుడు దారి చేసిన సందర్భాలు ఎప్పుడు ఏ ప్రభుత్వం కూర్చోలేదు నేను పర్సనల్గా నేను చేయలేదు కానీ నిత్యం పౌరులు ఉనిపోద్దని అనుకోకుండా అయ్యా అమాస వస్తుంది అన్నయ్య అమావాస్య కూడా పలు తర్వాత పౌరులు వస్తుందన్నయ్యా దయచేసి మీ పార్టీ వారికి తెలుగుదేశం పార్టీ వారికి సూచనలు ఇవ్వండి తప్పు ఏది కూడా శ్వాసం కాదు ప్రజల దయతోటే ప్రభుత్వాలు ఎన్నుకోబడతాయి అంత మాత్రాన మేము హీరోలు ఈ రాజ్యం మాది ఈ రాష్ట్రం మా ఎస్టేట్ అనే భావం పనికి రాదని దయచేసి ఆ దాడులు ఆపించే కార్యక్రమం సీరియస్గా తీసుకోమని కోరుకుంటాం తెలియజేస్తా ఉన్నాను గతంలో మా అబ్బాయి పేరు చల్లారో నుంచి గిరి మార్చుకున్నాడండి ఆ మూడు నెలలు పట్టిందండి చూశాను అలా కాదు త్వరగా చేసి పెట్టమని రిక్వెస్ట్ చేస్తే అధికారులు స్పందించి చేసి పెట్టారు ఇప్పుడు చేయించడానికి ఎవరు ఒత్తిడి లేదు సార్ అంతా నేను చేయించుకున్నాను సార్ సార్ నేను జిల్లా జిల్లా పరిధిలో ప్రత్యేక వార్త కోసం ఒక అడుగు ముందుకు వేయమని నేను కోరుతూ ఉన్నానండి అది కూడా సాధించాలండి యువత చాలా నిరాశ తీసుకులతో ఉన్నారు ఆ రోజు ఎక్కువ మెజార్టీ ఉండటం వల్ల బీజేపీ ప్రభుత్వం జగన్గా కోరిక మన్నించలేదు ఈరోజు మెజార్టీ తగ్గింది కాబట్టి మీ ప్రభుత్వం యొక్క అండతో కేంద్ర ప్రభుత్వం నడిచే పరిస్థితి వచ్చింది కాబట్టి మీ మాటకి చాలా విలువిస్తారు కాబట్టి పిచ్చక హోదా కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టమని మరొకటి విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఎందరో బలిదాన చేశారండి ఎందరో కొన్ని తెలిసి కొన్ని తెలియక కొంచెం బయటకు వచ్చినవి కొన్ని బయట రాని ఉన్నాయండి అలాగే చాలామంది ఆ రోజు గౌరవ శాసనసభ్యులు ఆ స్టీల్ ప్లాంట్ సాధన కోసం చేపం చేశారండి అటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి గతంలోనే తీర్మానం చేశారు కేంద్రంలో ఈరోజు మీ చేతిలో కేంద్ర ప్రభుత్వం ఒక బొమ్మ మీరేం చెప్తే చేయవచ్చిందే వారు కాబట్టి అది ప్రైవేట్ పరం అవ్వకుండా ప్రభుత్వం ఆధీనంలో ఉండేలాగా ప్రయత్నించమని నేను కోరుతా ఉన్నానండి గతంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత అండి సినిమాలో నటించడం పూర్తిగా మానేశారండి చట్టం ఒప్పుకోక నాకు తేదీగా రోజు పూర్తిగా మానేశారండి నేను తర్వాత ఒక సినిమాలో నటించవలసి వస్తే కేంద్ర ప్రభుత్వ పర్మిషను సుప్రీంకోర్టు డిజిట్లో ప్రింట్ చేసిన కాపీ ఆ చేశానండి ఈ సందర్భంగా పేరు మార్పు కోసం ఎంతో ఒత్తిడి చేసిన కాపు బలిజ యువతకి వాళ్ళందరి నాకన్నా చిన్నవాళ్ళైనా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి నాకు స్వేచ్ఛ కలగేసినందుకు చాలా ఆనందంగా ఉంది గతంలో గారి పార్వన్లో నేను ఉద్యమం చేయటం లేదు అని పవన్ కళ్యాణ్ గారు తరచూ మాట్లాడుతూ ఉండేవారండి నా ఇమేజ్ పెంచుకోవడం కోసం ఉద్యమం చేపట్టాడు తప్ప నేనే లాభం పొందాను అనే మాటలో ఎక్కువగా వచ్చేవాడిని నేను చేతకానవాణ్ణి అసమర్థుడిని అమ్ముడు పోయాం కాబట్టి రోజు ఉద్యమాన్ని కొనసాగించలేకపోయాను పవన్ కళ్యాణ్ గారు కాపులకి నేను వారి కోరిక నెరవేర్చలేకపోయాను మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలో ఉన్నాయి కాపుల యొక్క చిరకాల కోరిక తీర్చే అవకాశం తీర్చే దమ్ము ధైర్యం మీకు ఉందని నేను అనుకుంటా ఉన్నాను ఆ దిశగా మీరు తలుచుకుంటే కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఆ రిజర్వేషన్ ఇప్పించగల సత్తా మీకు ఉందని నేను భావిస్తూ ఉన్నాను ఆ దిశగా ప్రయాణం చేసి మిమ్మల్ని ప్రేమించే కాపు బలిజ యువతని సంతోషపరచమని నేను కోరుకుంటా ఉన్నానండి అలాగే మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీ చెప్పు చేతుల్లో మీ అండతో ఉన్నాయి కాబట్టి మీరు కూడా పవన్ గారు వారి బాటలో పూర్తిగా సినిమా రంగాన్ని వదిలేసేసి ప్రజా ప్రజాసేవకి మీ జీవితాన్ని ఎంకితో చేయండి ముఖ్యంగా కాపు యువత బలిద యువత వారికి సేవ చేయండి ఈ సినిమా రంగం పూర్తిగా వదులుకుంటే మంచిదని నా భావన అండి అక్కడ ఇక్కడ రెండు కాళ్ళు వేయటం కష్టము ఎన్టీ రామారావు అలాంటి వారే ఇక్కడే కొనసాగారండి ఒక సినిమా మాత్రం పర్మిషన్ పుచ్చుకునే నటించారు ఆ దాన్ని మీరు కూడా నడిస్తే బాగుంటుందని అభిప్రాయపడతా ఉన్నాను దయచేసి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ప్రేమించే యువత నిత్యం దూతులు పెడతా ఉన్నారు మెసేజ్ ద్వారా ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం మీ భాషలో పెట్టాలి అనుకుంటే పెట్టించండి నేను బాధపడను దానికన్నా ఒకటి చేయండి మా కుటుంబం ఏరుగురున్నాం నేను నా భార్య నా పెద్ద కొడుకు చిన్న కొడుకు కోడలో మనరాలు మనం ఒకేసారి పంపించిన మనుషుల్ని చెప్పించి మమ్మల్ని మేమే అంటుపడం మీ అనాథను నాకంటే ఎవరు లేరు అంతేగా బూతులు మాట్లాడించడం ఆపని వినయపూర్వకంగా నేను కోరుకుంటా ఉన్నాను దయచేసి ప్రత్యేక హోదా స్టీల్ ప్లాంట్ విషయంలోనూ బీసీ రిజర్వేషన్లోనూ మీ అడుగులు స్పీడ్గా పడాలని